హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘ సభ్యులందరికీ ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. సంఘ సభ్యులకైతేంది, నా వీడియోలు చూస్తున్న సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి, అందరి ప్రే అందరికీ మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనేది నేనైతే కోరుకునే విషయము. అయితే ఒక విషయం చెప్పాలనుకున్న సంఘ సభ్యులకి, మీరు ముక్కుసూటిగా మాట్లాడి చూడండి, ఎంతమంది శత్రువులు అవుతారు, ఎంతమంది మనస్తత్వాలు బయటపడతాయి, ఎంతమంది వ్యతిరేకులు అవుతారు, ఎన్ని కష్టాలు వస్తాయి అనేది అది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను ఎప్పుడూ కూడా ముక్కుసూటిగా మాట్లాడతాను, కానీ నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ బయటపడుకుంటూ వస్తున్నా. అది ముక్కుసూట మాట్లాడకుండా నా వల్ల కావడం లేదు. ఒక్కొక్కరు అయితే నీ ముందర నీ మాట, నా ముందర నా మాట, ఈమె ముందర ఈమె విషయాలు ఆమెకు చెప్పడం, ఆమె విషయాలు ఈమెకు చెప్పడం వాళ్ళకి సరదా విషయము. అలా నాకు చెప్పడం రాదు. ఏదన్నా ఎవరైనా నా ముందట వేరేటోళ్ళ గురించి అడిగిన అన్నా కూడా ఎందుకు వాళ్ళ గురించి అనాలి, అది వాళ్ళ జీవితం, వాళ్ళని ఎందుకు అనాలి అనేది నేను మాట్లాడతా. అట్లా అనేసి అక్కడి నుండి నేను వాళ్ళ దగ్గర నుండి వచ్చేస్తా. ఎందుకు వాళ్ళ దగ్గర ఉండి అవి విని నేను అనడం ఎందుకు అనేసి వచ్చేస్తా. ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే నేను ఉంటే ఇంకా మాట్లాడుడు బంద్ చేస్తారు. అది కూడా ఒక మంచికే. ఇక సప్పుడు చేయక నేనైతే వాళ్ళ ఎవరి దగ్గర కూడా నేను ఎక్కువసేపు మాట్లాడ, బాగున్నావా బాగున్నావా అంతవరకే. కానీ ఎక్కడనైనా కూడా చాలా శత్రువులు అయిపోయారు. ఇంట్లో అత్తగారింట్లో అయితేంది, అమ్మగారింట్లో అయితేంది, ముక్కుసూటిగా మాట్లాడుతా అంటే మా అమ్మని ఏమన్నా అన్నా నేను ఊరుకోను. మా అత్తగారులైనా కూడా మాట నా వంతు ఏది లేకపోయినా ఒక మాట అన్నా నేను పడను. నేనైతే అసలే పడను మాట. అంత తెచ్చుకునే స్థితిలో నేను ఉండను, మాట పడే స్థితిలో. ఎప్పుడైనా కూడా నేను నా పని నా కర్తవ్యం వరకు నేను చేసుకుంటా, మాట అనిపించుకునే స్థితిలో ఉండను. ఉద్యోగం చేసే కాడ కూడా అంతే, మనం వర్క్ మంచిగా చేస్తాం కదా, ఓర్చుకోలేని వాళ్ళు బాగా ఉండి శత్రువులు అయిపోతారు. మనకు అవకాశం ఎప్పుడు వస్తుందో అని చూసి తీసుకున్న వాళ్ళు ఇప్పుడు నాకు బాగా పెద్ద శత్రువులు అయిపోతూ ఉన్నారు. కానీ అనుకోవట్లేదు, ఏదో ఒక రోజు మంచి రోజు ఎవరికైనా వస్తుంది. అట్లా వాళ్ళు అనుకుంటారు, ఇప్పుడు మనం మంచిగా ఉన్నాం పర్వాలేదు అనేది ఎవరైనా అట్నే అనుకుంటున్నారు. ఎందుకంటే నాకు ఎంత శత్రువులు ఉన్నారో దైవ బలం కూడా అంతే ఉంది. ఎందుకంటే మొన్న పాము శత్రువులాగా వెంబడిపడి వచ్చింది, అయినా దేవుడు నన్ను కాపాడిండు. నేను రోజు పూజ చేసుకునే ఆ దేవుడే నన్ను కాపాడిండు.
ప్రాణం పోయేదాన్ని కాపాడిండు. అందుకే చెప్తున్న సంఘ సభ్యులకి, మనకు చుట్టూ శత్రువులు, నరదిష్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి రోజు ఒక పది నిమిషాలు దేవుడు పూజ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎంత శత్రుత్వం ఉన్నా కూడా మిమ్మల్ని దైవం బలం ఏదో ఒక మూలన కాపాడుతుంది. నా దిష్టి పెద్దదంటారు కదా, అలా కొంచెం తగ్గించుకోవాలి మనం కూడా. వేరేటోళ్ళతోటి శత్రుత్వాలు మనకు అవసరం లేదు, మనంతట మనం ఉండాలి. అందుకే సంఘ సభ్యులకు చివరి ఒక విషయము, రోజు పది నిమిషాలు దేవుడికి పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఎంత దుష్ట శక్తులైనా బయటపడవచ్చు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ తప్పకుండా చేయండి, అది మర్చిపోతున్నారు. ఓకే మరి బాయ్.